ఆహ్, షాలేం రాజు గారు ఒకవేళ వారు నిజంగానే వేరే పాస్టర్ గారి ఇన్సిడెంట్ తీసుకొని చెప్పినా, అంటే వాళ్ళ సంఘం ఒక ఉన్నత స్థాయికి ఎదిగినటువంటి సంఘమై ఉన్నా, వారికి చెప్పుకుంటున్నాడు ఆయన ఆ విషయాన్ని. చెబుతున్నప్పుడు ఒక సందర్భంలో మీరు సిలువ బొట్టును ప్రతిపాదించినప్పుడు దానికి వారు సపోర్ట్ చేస్తూ మాట్లాడారు ఆహ్, షాలేం రాజు గారు.
<laughs> ఎస్ ఎస్ అవును అవును.
మరి సిలువ బొట్టుకు సపోర్ట్‌గా మాట్లాడిన షాలేం రాజు గారు మల్లెపూల విషయం వచ్చేసరికి సరే ఎవరో చెప్పిన కథ అయినా దానిని ఎందుకు వారు అది మనకు అవసరం లేదని మరి సంఘానికి చెప్పుకుంటున్నాడు ఆయన.
ఇప్పుడు ఈ మాట కూడా కొంతమంది trolling చేస్తున్నారు, నా దృష్టికి వచ్చింది.
హ్మ్.
నేను ఎందుకంటే శనివారం నుంచి ఈ రోజు దాకా ఇదే పని మీద ఉన్నా.
హ్మ్. ఓకే. ఓకే. ఆ! <chuckles>
అంతకుముందు ఆ సబ్జెక్ట్ మీదకి నా మైండ్ పోలే. నేను వేరే సమస్యల్లో, వేరే ఆర్గనైజేషనల్ రెస్పాన్సిబిలిటీస్లో.
ఓకే.
శనివారం మొన్న యథార్థవాది తర్వాత ఇది ఏంటనే సంగతి దృష్టి పెట్టింది.
హ్మ్.
ఈ సంగతి కూడా నా దృష్టికి వచ్చింది.
ఓకే.
షాలేం రాజు గారికి సిలువ బొట్టు ఓకే అయినప్పుడు మల్లెపూలు ఎందుకు ఓకే కాదు?
హ్మ్. హ్మ్.
మల్లెపూల అభ్యంతరం అయితే మరి ఆ సిలువ బొట్టు ఎందుకు అభ్యంతరం కాదు అని కొంతమంది trolling చేసి, మళ్ళీ ఆయన భజన పరుడు ముందు వెనుక చూడకుండా భజన భజన చేస్తే ఇలాగే ఉంటుందని అసలు అర్థం లేకుండా వాగుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇలాంటి గొప్ప విషయాలు అర్థం కావాలంటే మనుషులకు అర్థమవుతాయి, మనుషులలో జ్ఞానులకు అర్థమవుతాయి, కానీ జంతువులకి ఏం అర్థమవుతాయి?
హ్మ్. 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 ఓకే. అయితే ఏది అర్థం కాదు.
ఏం అర్థం కాదు వాటికి, అరవడమే పని.
హ్మ్.
ఇప్పుడు బొట్టు అనే దానికి మల్లెపూలకు ఏంటి సాపత్యము?
హ్మ్.
బొట్టు అనేది ఒక ధర్మానికి చిహ్నముగా పరిగణించబడుతుంది. ఈమె హిందూ స్త్రీ అని అందరూ చూసేవాళ్ళు గ్రహించడానికి ఇదొక సాధనంగా ఉపయోగపడుతుంది.
హ్మ్.
నాకు హిందూ ధర్మము మీద నమ్మకము, విశ్వాసం ఉన్నది. ఈ మార్గంలో సనాతనం అని మేము అనుకుంటున్న మార్గంలో భక్తి సాధన చేస్తున్నా అని ఒక సైలెంట్ అనౌన్స్మెంట్ చూడగానే తెలుస్తుంది. మరి అలాంటిది మల్లెపూలకు లేదు. మల్లెపూలు పెట్టుకుంటే ఈమె హిందూ ధర్మము చెందిన స్త్రీ అని ఎవరు అనుకుంటారు? అది మత విశ్వాసాలకు సంబంధించిందిగా సమాజం గుర్తించిందా? ఎవరైనా ఎప్పుడైనా చెప్పారా మల్లెపూలు పెట్టుకుంటేనే మీరు హిందూ స్త్రీలు అని ఎవరైనా చెప్పారా?
హ్మ్. లేదు. అట్లేం చెప్పినట్టు లేదు.
కానీ బొట్టు అనేది నేను హిందూ మతంలో ఉన్నాను అనడానికి ఒక
చూడంగానే అర్థమైపోతుంది.
ఒక సూచన, అనౌన్స్మెంట్.
సూచన. హ్మ్.
ఎందుకంటే వైష్ణవులు నిలువు బొట్లు పెడతారు, పంగనామాలు అంటే నిలువు మూడు నిలువు గీతలు పెడతారు వైష్ణవులు.
హ్మ్. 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 అవును. మూడు నామాలు పెడతారు.
శైవులైతేనేమో అడ్డగీతలు, అడ్డ బొట్లు పెడతారు.
అడ్డం పెడతారు. మూడు.
మనిషిని చూడగానే ఇతడు శివభక్తుడా విష్ణు భక్తుడా తెలిసిపోతుంది.
హ్మ్. తెలిసిపోతుంది.
వైష్ణవుడైతే కృష్ణ భక్తుడు కానీ రామభక్తుడు కానీ అంతా వైష్ణవులే, వైష్ణవ ధర్మంలో భాగమే.
హ్మ్. హ్మ్.
ఒకవేళ అయ్యప్ప భక్తుడైనా అది శైవంలో భాగం.
హ్మ్.
అయ్యప్ప కూడా అడ్డబొట్లే పెట్టుకుంటాడు అయ్యప్ప విగ్రహం.
హ్మ్.
కనుక నొసల మీద ఉండే బొట్టు నీ మత విశ్వాసాన్ని సూచిస్తుంది గనుక ఈ మత విశ్వాసాన్ని సూచించే బొట్టు కూడా నువ్వు చెరిపేయాలి. ఎప్పుడంటే నీ భర్త చచ్చిపోయినప్పుడు అనేది సమాజంలో ఒక సాంప్రదాయం నెలకొల్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
విధవరాలి నుదుట బొట్టు ఉండకూడదు, ఆమె సింధూరం కానీ ఇక నుదుట బొట్టు కానీ ధరించకుండా బోడి బోసి నుదుటితో ఉండాలి.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఈమెకు భర్త లేడు అని సమాజం తెలుసుకుంటుంది.
హ్మ్.
అది మనకు సాంప్రదాయంగా కనీసం ఇటు ఈ తెలుగు ప్రాంతాల్లో ఏర్పడిన దక్షిణ భారతదేశం కాబట్టి క్రైస్తవ స్త్రీలు బాప్తిస్మం పొంది బొట్టు తీసేస్తే చాలా వాళ్ళను అవమానించి చిన్న చూపు చూసి, ఏరా భర్త ఉండగానే ఏమి విధవరాలు అయిపోయింది, భర్త ఇంకా బ్రతుకున్నాడు అప్పుడే ముండ మోసింది అనే మాట వాడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
యాక్చువల్గా ఇది చెడ్డ మాట ఏం కాదు. ముండనము అంటే ఇట్లా గుండు గీయటాన్ని ముండనం అంటారు.
ఓకే.
శిరోముండనం అనేది మంచి సంస్కృత భాషా పదం.
ఓకే.
భర్త చచ్చిపోయిన విధవరాలికి గుండు చేసి తెల్ల చీర కట్టించి ఇంకా నువ్వు ఎటువంటి ఆభరణాలు కానీ నుదుట బొట్టు కానీ పెట్టుకోకూడదు అనే ఒక రూల్ మన సమాజం పెట్టింది, మనుధర్మశాస్త్రం.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు క్రైస్తవ ధర్మం అంటే భర్త బ్రతికి ఉన్న పుని స్త్రీలను కూడా విధవరాళ్ళలాగా మార్చేసే అసహ్యమైన ధర్మం అని ప్రచారం చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
క్రైస్తవ ధర్మం మాకు ఎందుకు ఇష్టం లేదంటే,
హ్మ్. బొట్టు తీయమంటారు.
కళకళలాడే చక్కటి ముఖం ఉన్నటువంటి చక్కని పుని స్త్రీ, భర్త ఉన్నాడు, సంసారం చేస్తున్నాడు, పిల్లలు ఉన్నారు, చక్కని గృహిణి, ఆమె ఉన్నట్టుండి విధవరాళ్ళలాగా మారిపోతుంది.
హ్మ్.
ఇది క్రీస్తు మార్గాన్ని బట్టి మాకు జరుగుతున్న అవమానం, అందుచేత క్రైస్తవ ధర్మం మంచిది కాదు అని ప్రచారం చేస్తున్నారు.
హ్మ్.
దానికి నేను చెప్పిన పరిష్కారం ఏంటంటే, నుదుట ఏదో ఒకటి ఉండాలి, ఖాళీ నుదురుగా ఉంటే ఆమె విధవరాలితో సమానమని అంటున్నారు.
హ్మ్.
కాబట్టి ఇది సువార్తను ద్వేషించడానికి, సువార్తను వ్యతిరేకించడానికి సాకుగా చూపిస్తున్నారు.
హ్మ్.
కాబట్టి ఆ సాకు వాళ్ళకు లేకుండా చేద్దాం.
హ్మ్. హ్మ్.
నువ్వు ప్రార్థన చేసేటప్పుడు నూనెతో సిలువ గుర్తేస్తున్నావు, ఇంటి మీద సిలువ, సమాధుల మీద సిలువ, చర్చి మీద సిలువ, మెడలో సిలువ, పచ్చబొట్టు సిలువ, మంగళసూత్రాల మీద సిలువ.
హ్మ్. హ్మ్. మెడలో సిలువ. కొందరు పచ్చబొట్టు కూడా పొడిపించుకుంటున్నారు. సిలువ. అవ్
ఎక్కడ సిలువ మనకు శుభప్రదం కదా, సకల పాప శాపాలకు అది పరిహారం అనుకుంటున్నాం కదా. గనుక ఒక అడ్డగీత, ఓ నిలువు గీత, సిలువ ఆకారం వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
నుదురు ఖాళీగా లేదు కనుక మనం ఆడవాళ్లను విధవరాలిగా మనం చేసామని అపనింద తొలగిపోతుంది.
హ్మ్.
ఏమ్మా బొట్టు తీసేసావేంటి, భర్త చచ్చిపోయాడా అని ఎవరు అనరు, నుదురు ఖాళీగా లేదుగా, మరి ఇదేం కొత్త బొట్టు పెట్టావు అంటే వైష్ణవులైతేనేమో నిలువు బొట్టు, నిలువు గీతలండి, నిలువు బొట్టు, శైవులైతేనేమో అడ్డగీతలు, ఒక అడ్డగీత ఓ నిలువు గీత, నా ఏసయ్య గుర్తుది అని సాక్ష్యం ఇచ్చుకోవచ్చు అని నేను ప్రతిపాదించిన దానిని షాలేం రాజు గారు సమర్థించారు, విశ్రాంత్ క్రిస్టియన్ గారు సమర్థించారు, ఇంకా అనేక మంది సమర్థించారు. అది నేను కూడా అప్పుడు ఎందుకన్నానంటే, నువ్వు హిందూ స్త్రీగా కనబడే బొట్టు పెట్టుకో, పర్వాలేదు, దాన్ని బట్టి నువ్వేం నరకానికి వెళ్ళవు అని ఎడ్వర్డ్ కుంటం గారు ఇంకా చాలామంది చెప్పారు. మరి ప్రసాద్ రెడ్డి గారు కూడా చెప్పినట్టున్నారు. ఇట్లాంటి వాళ్ళు చాలామంది చెప్పారు. నేను అన్నాను, ఆ హిందూ బొట్టే మీకు అభ్యంతరం కానప్పుడు సిలువాకారం ఎందుకు అభ్యంతరం? ఇది పెట్టుకుంటే అఫీషియల్గా ముఖం మీద కొట్టి మరి నేను క్రైస్తవురాలని చెప్పినట్టు ఉంటుంది. అడిగిన అడగకపోయినా చూసిన వాళ్ళకి సిలువ కనపడుతుంది, ఒక సాక్ష్యం ఇచ్చినట్టు ఉంటుంది, విధవరాలుగా మార్చేశారని నింద కూడా పోతుంది అని నేను ప్రతిపాదిస్తాను. చాలామంది ఇది అద్భుతమైన ఆలోచన అని నేను ఎప్పుడో హైందవ క్రైస్తవం పుస్తకంలోనే చివరి భాగంలో రాశా, బొట్టు వివాదము అని. దాన్ని అద్భుతంగా వీళ్ళు చాలామంది అంగీకరించారు, ఇది మంచి తలంపు అన్నారు. అందరూ పెట్టుకుని తప్పకుండా అనలే, నేను చెప్పలేదు అలాగ, అందరూ తప్పకుండా సిలువ బొట్టు పెట్టుకోమనలేదు. ఎవరి ఇళ్లల్లోనైతే ఈ ఆబ్జెక్షన్ ఉందో, నువ్వు చర్చికి వెళ్తున్నావు కనుక నీ నుదురు ఖాళీ అయిపోతుంది, భర్త బ్రతికుండి కూడా మొగుడు చచ్చిన దానిలాగా అయిపోయావు అని ఆ వివాదం ఏ ఇంట్లో ఉందో వాళ్ళు మాత్రమే ఇది పెట్టుకోండి, మిగతా వాళ్ళు అక్కర్లేదు అని చెప్పి నేను చెప్పాను. దాన్ని షాలేం రాజు గారు సమర్థించారు. దానికి మల్లెపూలకు సంబంధం ఏంటి? మల్లెపూలు ఐదవతనానికి చిహ్నమా? భర్త బ్రతుకున్నాడు అనడానికి చిహ్నమా? నేను విష్ణు భక్తురాల్ని శివభక్తురాల్ని అని చెప్పడానికి ఏమన్నా అదేమన్నా చిహ్నమా మల్లెపూలు?
కాదు. అట్లయితే ఇప్పటివరకు ఎవరు చెప్పలేదు.
లేదు. మరి లేని దానికి ఈ బొట్టు నీకు ఓకే కానీ మల్లెపూలు ఓకే కాదు. అసలు మల్లెపూలు ఓకే కాదనే మాట కూడా ఆయన అనలేదు. మల్లెపూలు ఇక్కడ ఎవరు కొనర్రా బాబు, వీళ్ళు భక్తిలో ఉన్నత అంతస్తుకు వెళ్ళిపోయిన వాళ్ళని ఆయన చెప్పారని చెప్పారు. అది అసలు సంగతి.
ఓకే.
వీళ్ళు భక్తిలో చాలా పరిపక్వ దశకు వచ్చారు కనుక వీళ్ళకి ఆశలు లేవు, విరక్తి వచ్చేసింది. లోకంలో నేనేదో అందరూ నన్ను చూడాలి అనే దృష్టి కలిగిన వాళ్ళు కాదు కనుక నీ వ్యాపారం జరగదురా, నువ్వు పక్కకి వెళ్ళిపోమని చెప్పాడు. మేలుగోరి చెప్పాడు ఆ పాస్టర్ గారు, దాన్ని ఎత్తి చెప్పాడు.
అంతేగాని మల్లెపూలు అనేదే ఒక దుర్మార్గము, మల్లెపూలు అనేదే ఒక అపవిత్రత అని షాలేం రాజు అనలేదు, ఎవరు అనలేదు.
ఓకే.